హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 7వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నందినిని చూడగానే బాధగా అనిపించింది స్రవంతికి. తన భర్తకి అర్జెంట్ కాల్ రాకపోయి ఉంటే అందరూ తిని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుందని తన అన్న నాటకాలు ఆడుతున్నానని అర్థమైంది స్రవంతికి. చిన్నప్పటి నుండి చూస్తూ ఉంది కాబట్టి తనకు అలవాటే. కట్టుకున్న భార్య మొదటిసారిగా అతనితో బయటకు వచ్చి ఎలాంటి సరదా లేకుండా దిగులుగా ఉండడం బాధగానే అనిపించింది. కానీ తన చేతుల్లో ఏమీ లేదు. చేసుకున్న వారికి చేసుకున్నంత, వాడిని చేసుకున్నందుకు ఈ అమ్మాయికి తప్పదు అని అనుకుని, ఏంటి నందిని ఆలోచిస్తున్నావు? ఇప్పుడు ఇంటికి వెళ్ళాక వంట ఎప్పుడు చేయాలి అనా? పర్వాలేదు, ఇద్దరం ఉన్నాం కదా, నేను కూడా సహాయం చేస్తాను, ఇద్దరం కలిసి తొందరగా చేసేద్దాం అని అంది స్రవంతి. ఏమీ మాట్లాడలేదు నందిని. మోమాటంతో ఒక చిన్న నవ్వు నవ్వింది. పిల్లలు మాత్రం అమ్మా ప్లీజ్ అమ్మా తినే వెళ్దాము, ఎప్పుడు ఇంట్లోనే కదా తినేది అని కాసేపు మారాం చేశారు. వారికి సర్ది చెప్పడానికి స్రవంతి బాగానే కష్టపడింది. తనకే అలా ఉంది, అలాంటిది చిన్నపిల్లలు ఎంతగా నొచ్చుకుని ఉంటారు అని అనిపించింది నందినికి. కానీ తను ఏమీ చేయలేదు కదా. అలా అందరూ ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వెళ్ళడమే ఆలస్యం, బాగా ఆకలిగా ఉంది నందు, 10 నిమిషాల్లో వంట ముగించు, నేను స్నానం చేసి వస్తాను అని తమ గదికి వెళ్ళిపోయాడు అభినందన్. వెనకే వచ్చిన స్రవంతి, చాలా చిరాగ్గా ఉంది వదిన, స్నానం చేసి వచ్చి వంట చేద్దాం అంటూ వెళ్ళిపోయింది. పిల్లలు మాత్రం నందినిని చుట్టుకుని అత్త చాలా ఆకలిగా ఉంది అని అన్నారు. వారిని అలా చూసి జాలి అనిపించింది. అందుకే 5 నిమిషాల్లో రెడీ చేస్తాను అని చెప్పి వారిని అక్కడ కూర్చోబెట్టింది నందిని. ఇప్పుడు ఇంత తొందరగా 10 నిమిషాల్లో అయ్యే వంట ఏంటబ్బా అని ఆలోచించి కుక్కర్లో రైస్ వేసి 4 ఉల్లిపాయలు కోసి 4 గుడ్లతో చకచకా కూర చేసింది నందిని. 10 నిమిషాల్లో వస్తానని చెప్పి వెళ్ళిన స్రవంతి అరగంట తర్వాత తిరిగి వచ్చింది. ఎందుకు నేను వస్తా అన్నా కదా, ఒక్కదానివి ఎందుకు కష్టపడ్డావు అని అంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్పై కూర్చుంది స్రవంతి. అభినందన్ కూడా అక్కడికి వచ్చాడు. అందరికీ వడ్డించి, మీరు తింటూ ఉండండి, నేను స్నానం చేసి వస్తానని లోపలికి వెళ్ళింది నందిని. నందిని తిరిగి వచ్చేసరికి అందరూ తినడం పూర్తి చేసి వెళ్ళిపోయారు. చివరికి అభినందన్ కూడా ఆకలితో ఉన్నారేమో ఆవురావురంటూ తినేశారు. కొంచెం కూడా కూరలేదు నందినికి.
అది చూశాక అప్పటి వరకు ఉన్న ఆకలి కూడా చచ్చిపోయింది. ఏదో కొంచెం పెరుగుతో తిని తన గదిలోకి వెళ్ళింది నందిని. అభినందన్ అప్పటికే నిద్రకి ఉపక్రమిస్తున్నాడు. తిన్నావా? రా పడుకో అన్నాడు నందినిని చూసి అభినందన్. వెళ్ళి బెడ్పై చివరన పడుకుని ఆలోచిస్తూ ఉంది నందిని. నందిని చేయిపై చేయి వేసి, ఎప్పుడు ఇలా ఏదో ఆలోచిస్తూ ఉంటే నేను నీకు నాకు మధ్య చనువు పెరిగేది ఎలా అన్నాడు అభినందన్. దానికి నేనేం చేయాలి అని అతని వైపుకు తిరిగింది నందిని. ఈరోజు నేను బయటికి తీసుకెళ్ళా, సినిమాకి తీసుకెళ్ళా, నీకు సంతోషమే కదా? సంతోషంతో thanks చెప్తావని అనుకుంటే వచ్చి పడుకుని ఏదో ఆలోచిస్తున్నావు అని అన్నాడు అభినందన్. పెళ్ళైన తర్వాత భర్తతో మొదటిసారి సినిమాకి వెళ్ళడం మహా సరదాగా ఉంటుంది అని అనుకున్నాను. కానీ మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినప్పుడు ఉండే సరదా అంత కూడా లేదు. మనసులో దాచుకోకుండా మొహం మీదే అనేసింది నందిని. నందిని, నీకు మాట్లాడడం రాదా? మొహం చిరాకుగా పెట్టి అన్నాడు అభినందన్. మీరు అడిగిన దానికి సమాధానం చెప్పాను అంది నందిని. సరే పడుకో అంటూ మొహం చిరాకుగా పెట్టి అటువైపుకు తిరిగాడు అభినందన్. ఎలాగో అడిగారు కదా, ఇంకొక విషయం కూడా చెప్తాను అని అంది నందిని. ఏంటో అది అన్నాడు అటువైపుకు తిరిగే. ఈరోజు జరిగినది నాకు నచ్చలేదు. ఇంటి అల్లుడితో ఖర్చు పెట్టించడం అంత మంచిది కాదు అంది నందిని. నందిని వైపుకు తిరిగి సూటిగా చూస్తూ, అదా బావకు అలవాటేలే, నేను ఇస్తా అన్నా వద్దులే అంటాడు. నాకు తెలిసి అది మీకు ఉద్యోగం రాకముందు అయి ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక గౌరవప్రదమైన హోదాలో ఉన్నారు, చక్కగా సంపాదిస్తున్నారు. పెళ్ళయ్యాక మొదటిసారి భార్యను సినిమాకు తీసుకువెళ్తూ పక్క వాళ్ళతో ఖర్చు పెట్టించడం నాకు నచ్చలేదు అని అంది నందిని. నేను ఎప్పటిలాగే ఉన్నాను నందిని, ఇంతగా నేను ఆలోచించలేదు. సరేలే, ఇక నుండి అలా జరగకుండా చూస్తాను, పడుకో అని అన్నాడు అభినందన్. చెప్తే ఎలా స్పందిస్తాడో అని భయపడుతూ చెప్పిన నందిని మనసు కొంచెం కుదుట పడింది. పర్లేదు, చెప్పే విధంగా చెప్తే నేను వింటాడన్నమాట అని అనుకుని అలా అనుకుంది. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. అప్పుడప్పుడు అమలతో ఫోన్లో మాట్లాడుతూనే ఉంది నందిని. అలా ఒకరోజు మాటల సందర్భంలో, అమ్మ నాకు బుక్స్ కావాలి చదువుకోవడానికి అని అడిగింది నందిని.
అదేంటి మీ ఇంట్లో కలెక్టర్ ఉంచుకొని, అదే మీ ఆయన ఉంచుకొని నన్ను నువ్వు అడగడం విచిత్రంగా ఉంది అని అంది అమల. కాదమ్మా, ఆయన ఎప్పుడూ బిజీగా ఉంటున్నారు. ఆయన్ని అడిగే సందర్భం నాకు రావడం లేదు చెప్పింది నందిని. ఇది కరెక్ట్ కాదు నందిని, ఉన్న సమయంలోనే వీలు చూసుకుని నువ్వు అడగాలి. ఇక నుండి నీకు ఏది కావాలన్నా అడగాల్సింది నన్ను కాదు అభినందన్ని. నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండగానే ఏదైనా అవసరమైనది అడిగితే నేను నీకు ఇప్పిస్తే దానికి వాళ్ళు చిన్నబుచ్చుకునే అవకాశం ఉంది. అందుకే ఎలాగోలా చనువు తీసుకుని అభినందన్ని అడుగు. ఈ ఒక్క విషయమే కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీకు ఏది కావాలన్నా వాళ్ళను అడుగు. దేనికైనా మొహమాటమైతే అమ్మలాంటి అత్త కూడా ఉంది, ఆవిడని అడగడంలో తప్పే లేదు అని చెప్పింది అమల. తల్లి చెప్పింది తన మంచి కోసమే అనుకున్న నందిని తల్లి మాటలకు సరే అంది. మరుసటి రోజు అభినందన్ని అడిగింది బుక్స్ కోసం నందిని. నీకు ఆల్రెడీ చెప్పాను కదా నందు, కోచింగ్ ఇప్పిస్తానని, అప్పుడే తీసుకుందులే బుక్స్ అని అన్నాడు అభినందన్. లేదు, ఇప్పుడు ఎలాగో ఖాళీగా ఉంటా కదా అంది నందిని. ఖాళీ ఎక్కడ ఉంటున్నావు? నీకు ఇంట్లో పనులతో సరిపోతున్నట్లుగా ఉంది. కాస్తో కూస్తో టైం ఉంటే టీవీ ఉందిగా, ఎందుకు అప్పుడే చదువు అది ఇది అంటూ కష్టం అన్నాడు అభినందన్. నాకు చదువు అంటే కష్టం కాదు అండి, ఇష్టం. ఖాళీ సమయంలో చదవడం కాదు, చదవడం కోసం ఖాళీ సమయాన్ని సృష్టించుకుంటా నేను. అలాంటిది సమయం దొరికితే టీవీ ఎందుకు చూస్తాను? ఇలా సమయం అంతా వృధా అయిపోవడం నాకు ఏమాత్రం నచ్చడం లేదు. కొన్ని బుక్స్ కొనిస్తే ఏమైనా చదువుకుంటూ ఉంటాను అని అంది నందిని. ఇంకా ఏ కాలంలో ఉన్నావు నందు? నీకు బుక్స్ కావాలంటే ఆన్లైన్లో కొనుక్కో, బుక్ చేస్తే చాలు ఇంటికి వస్తాయి. పని అయ్యాక సెల్లో చూసి అందులో బుక్ చేసుకో. ఇప్పుడు బుక్స్ కావాలి అంటే బయటకు తీసుకువెళ్ళే సమయం నాకు లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు అభినందన్. అది కాదు అంటూ ఏదో చెప్పబోతున్న నందిని మాటలు వినిపించుకోలేదు అభినందన్. ఆన్లైన్లో బుక్ చేయడం తెలియకనా ఆయన్ను అడిగాను? డబ్బుల కోసమే కదా. సర్లే క్యాష్ ఆన్ డెలివరీ పెడతాను, ఇంటికి వచ్చాక ఇస్తారు డబ్బులు. ఆయన బిజీగా ఉండి పట్టించుకోలేదు అనుకుంటా, నన్నే బుక్ చేసుకోమని చెప్పారు కదా అని సర్ది చెప్పుకుంది నందిని.
ఆ రోజు తనకు కావలసిన బుక్స్ అన్నీ బుక్ చేసింది. 4 రోజుల తర్వాత మధ్యాహ్నం సమయంలో బుక్స్ ఇంటికి వచ్చాయి. కొనసాగుతుంది. మరుసటి భాగాన్ని కూడా ఇక్కడే ఇచ్చేస్తున్నాను, గమనించగలరు. 8వ భాగం. ఆ రోజు తనకు కావలసిన బుక్స్ అన్నీ బుక్ చేసింది. 4 రోజుల తర్వాత మధ్యాహ్న సమయంలో బుక్స్ ఇంటికి వచ్చాయి. అభినందన్కి ఫోన్ చేసింది నందిని. బుక్స్ వచ్చాయి, డబ్బులు కావాలి అని అడిగింది నందిని అభినందన్ని. ఏంటిది నందు, కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఇలా చేస్తే ఎలా? ఆ కొంచెం అమౌంట్ కోసం నాకు ఫోన్ చేయాలా? నేను బిజీగా ఉంటాను కదా, అమ్మ దగ్గర తీసుకో. ఇంకెప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలకు నాకు ఫోన్ చేయకు అని నిదానంగానే చెప్పాడు అభినందన్. కానీ నందినికి మాత్రం అతడేదో విసుక్కున్నట్లుగా అనిపించింది. ఆయనే కదా బుక్ చేయమని చెప్పాడు, మరి ఆ రోజే డబ్బులు ఇచ్చి ఉంటే సరిపోయేదిగా. నా దగ్గర కొంచెం డబ్బు అయినా పెట్టి ఉంటే సరిపోయేది. ఆయన్ని కాకపోతే ఎవరిని అడగాలి? సరేలే, ఆయన ఏదో పనిలో ఉండి ఉంటాడు అని అనుకుని అత్త జగతి దగ్గరికి వెళ్ళింది నందిని. అత్తయ్య, నేను బుక్స్ కొనుక్కున్నాను, డబ్బులు ఇవ్వాలి, డెలివరీ బాయ్ బయట నిలుచున్నాడు అని అంది నందిని. ఇవ్వమ్మా, దానికి నన్ను అడగడం ఎందుకు అంది జగతి. ఇదేంటి ఈవిడ ఇలా అంటున్నారు, ఎందుకు అడుగుతాను, డబ్బుల కోసమే కదా అడుగుతాను అని అనుకొని, అది కాదు అత్తయ్య, ఆయన డబ్బులు మిమ్మల్ని అడగమన్నారు అని అంది నందిని. నా దగ్గర డబ్బులు ఎక్కడివమ్మా, వాడు ఇస్తాడు కానీ ఇంట్లోకి కరెక్ట్గా సరిపోయేలాగా ఇస్తాడు. ఇలాగే ఏదైనా కావాలనుకున్నప్పుడు నేను కూడా వాడి దగ్గర తీసుకుంటా, నువ్వు కూడా వాడి దగ్గరే తీసుకోవాలి, నన్ను అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి అని తన పని చేసుకుంటూ పోతుంది జగతి. ఇంట్లోకి సరిపడా డబ్బులు ఇస్తున్నప్పుడు అమ్మను అడుగు అని ఎందుకు చెప్పడం, అసలు ఈయన ఉద్దేశం ఏంటి అని అనుకున్నా ఏమీ అర్థం కాలేదు నందినికి. డెలివరీ బాయ్ మళ్ళీ పిలవడంతో వేరే మార్గం లేక లోపలికి వెళ్ళి తాను దాచుకున్న డబ్బుల నుండి కావాల్సిన డబ్బు తెచ్చి ఇచ్చింది నందిని. అమ్మ చెప్పింది కాబట్టి వాళ్ళని అడిగాను, అయినా ఏం లాభం, ఇదేదో ముందే ఇచ్చుంటే అయిపోయేది అని అనుకుంది డెలివరీ బాయ్ చూపు చూసిన నందిని. మళ్ళీ ఫోన్ చేసి అదే విషయం అభినందన్ని అడగాలి అని అనిపించింది. కానీ ఇప్పుడు అడిగినా ఉపయోగం లేదని సాయంత్రం అడగాలని అనుకుంది నందిని.
ఆ రోజు రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు బుక్స్ వచ్చాయి అని చెప్పింది నందిని అభినందన్కి. ఏది తీసుకురా చూస్తా అన్నాడు అభినందన్. తెచ్చి అభినందన్ ముందు పెట్టింది. అవన్నీ చూసిన అభినందన్ అందులో ఏవేవో వంకలు వెతికాడు. ఈ బుక్ అయితే బాగుండేది, ఆ ఆథర్ అయితే బాగుండేది అంటూ ఏవేవో చెప్పాడు. నేను మిమ్మల్ని ముందే అడిగాను కదా, అదేదో మీరే కూర్చుని బుక్ చేసి ఉంటే అయిపోయేది కదా అని అంది నందిని. ఐఏఎస్ కొట్టాలి అని అనుకుంటున్న నీకు ఈ మాత్రం కూడా లోకజ్ఞానం ఉండదని నాకేం తెలుసు అన్నాడు అభినందన్. అంత చులకనగా అతను మాట్లాడుతుంటే ఎదురు మాట్లాడాలని అనిపించింది నందినికి. కానీ మాట మాట అనుకుంటే ఇద్దరి మధ్య అంతరం పెరుగుతుంది కానీ చనువు ఎలా పెరుగుతుంది అని అనుకుని తన మాటల్ని పెదవి దాటనివ్వలేదు. నేను నా ఫ్రెండ్ని కనుక్కుని తీసుకున్నాను. వాళ్ళు ఆల్రెడీ కోచింగ్ తీసుకుంటున్నారు. ఇవే బుక్స్ కొన్నారట వాళ్ళు అంది నందిని. వాళ్ళు జస్ట్ కోచింగ్ తీసుకుంటున్నారు. నేను సివిల్ సాధించాను గొప్పగా చెప్పాడు అభినందన్. ఇంకేం మాట్లాడలేదు నందిని. సరేలే, ఏదో ఒకటి ప్రిపేర్ అవ్వు అన్నాడు అభినందన్. అది సరే కానీ డబ్బులు అడిగితే అత్తయ్యని అడగమన్నారు అంది నందిని. అవును అడగమన్నాను అన్నాడు అభినందన్. కానీ అత్తయ్య ఏమో డబ్బులు లేవు అన్నారు. మీరు ఇంట్లో సరుకులకు సరిపడా మాత్రమే ఇస్తారంట కదా అంది నందిని. అవును సరిపడా ఇస్తాను నిజమే, కానీ ఇంకా నెల పూర్తి అవ్వలేదు కదా, అమ్మ దగ్గర ఎంతో కొంత ఉంటాయి కదా, నీకు ఇచ్చాక తర్వాత నేను అమ్మకి ఇద్దామనుకున్నాను, అందుకే అమ్మని అడగమన్నాను అన్నాడు అభినందన్. మిమ్మల్ని అడిగితే బిజీ అన్నారు, అత్తయ్యని అడిగితే లేవన్నారు. ఆ సమయంలో నా దగ్గర డబ్బులు కూడా లేకుండా ఉండి ఉంటే డెలివరీ బాయ్ దగ్గర ఎంత తక్కువగా ఉండేది అని అంది నందిని. దానికి అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. డబ్బులు ఇవ్వకపోతే బుక్స్ వెనక్కి తీసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ కనుక్కోవచ్చు. ఏదో పెద్ద కొంపలు అంటుకుపోయినట్లు మాట్లాడకు నందిని అన్నాడు అభినందన్.
అంటే నా అభిమానం ఆయనకు పూచిక పుల్లతో సమానం అని అనుకుంది నందిని. ఏమోనండి, నాకు అది నచ్చదు. అందుకే మీరు కొంత డబ్బు నా దగ్గర పెడితే బాగుంటుంది అంది నందిని. మరి ఆ మాత్రం డబ్బు నీ దగ్గర లేకుండా ఉన్నావా నందిని? ఎందుకు చిన్న విషయాన్ని పెద్దగా చేస్తావు? నిజమే, నాకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు. కానీ నీకు నేను పడ్డ కష్టం గురించి తెలుసా? నాన్న సంపాదించింది ఈ చిన్న ఇల్లు మాత్రమే. వచ్చే అరకొర జీతంతో మమ్మల్ని చదివించడానికి సరిపోయింది. చెల్లి పెళ్ళికి, నా కోచింగ్కి అన్ని అప్పులు చేశారు. వాటన్నిటినీ తీర్చడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? డబ్బు విలువ తెలుసు కాబట్టి జాగ్రత్తగా ఖర్చు పెడుతున్నాను. అమ్మ చక్కగా ఇంటిని నడిపించగలదు కాబట్టి నెలకు సరిపడా డబ్బులు అమ్మకి ఇస్తున్నాను. మిగిలినవి పొదుపు చేస్తున్నాను. ఈ ఇంట్లో మనం ఎంతకాలం ఉంటాం? పెద్ద ఇల్లు కట్టుకోవాలి. రేపు మన పుట్టబోయే సంతానానికి సంపాదించాలి. నాలాగా నా పిల్లలు ఇబ్బంది పడకూడదు. నాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని మీ అమ్మను అడిగి అయితే కట్నం కూడా తీసుకోలేదుగా. నీకు ఆ విషయం ఎందుకు అర్థం కావట్లేదు? నీకు బుక్స్కి డబ్బులు లేవని మాత్రం ఆలోచిస్తున్నావు. కోట్ల కట్నం ఇస్తా అని వచ్చిన వాళ్ళని కాదని నేను నిన్ను పెళ్లి చేసుకున్నా. ఇది ఎందుకు ఆలోచించడం లేదు నందిని? ఎక్కువగా ఆలోచించకుండా పడుకో అని పడుకున్నాడు అభినందన్. కట్నం కూడా లేకుండా పెళ్లి చేసుకున్నా అని తనని ఏదో ఉద్ధరించినట్లు మాట్లాడడం తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్టుగా అనిపించింది నందినికి. మేము కట్నం ఇచ్చుకోలేము, మా అమ్మాయికి వేరే దిక్కు లేదు అని అయితే తన తల్లి అడగలేదు కదా. తనంతట తానుగా వచ్చి నందిని దక్కితే చాలు అన్నట్లుగా మాట్లాడాడు ఆ రోజు. ఈరోజు ఏమో నందినిని ఉద్ధరిస్తున్నట్లుగా మాట్లాడడం నందిని మనసు విరగ్గొట్టింది. ఇద్దరి మధ్య చనువు అటు ఉంచి రోజురోజుకి ఇద్దరి మధ్య దూరం పెరుగుతున్నట్లుగా అనిపించసాగింది నందినికి. మాట మాట ఎప్పుడు పెంచుకోవద్దు అని చెప్పిన తల్లి మాటలు గుర్తుకు వచ్చాయి. అభినందన్ని ఏదో అనాలని అనిపించినా తల్లి మాటపై గౌరవం ఉంచి పడుకుంది నందిని.
ఎంతకీ నిద్ర పట్టడం లేదు. ఏదో తెలియని బాధ మనసును వేధిస్తున్నట్లు అటు ఇటు పక్క తిప్పేసింది నందిని. అలా ఒకసారి నందిని చెయ్యి అభినందన్కి తగలడంతో అతను కళ్ళు తెరిచి, ఏ నందు, నిద్ర పట్టడం లేదా అన్నాడు. ఏమీ మాట్లాడలేదు నందిని. ఏమైనా కావాలా అన్నాడు అభినందన్. కొనసాగుతుంది. ఇప్పుడు నందిని అభినందన్కి ఏం చెప్తుంది? నందిని ప్రవర్తన అభినందన్లో ఏవైనా అనుమానాలను రేకెత్తిస్తుందా? ఏం జరుగుతుందో మీకు ఏమైనా తెలిస్తే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.